Icon star Allu Arjun Pushpa 2 తర్వాత గ్యాప్ తీసుకున్నారు. తదుపరి అట్లీతో భారీ చిత్రానికి సన్నాహకాల్లో ఉన్నారని కొంతకాలంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు దళపతి విజయ్ పూర్తిగా రాజకీయాల్లోకి వెళ్లిపోవడంతో అట్లీ ఇప్పుడు బన్నీపైనే ఫోకస్ చేశాడు. అయితే ఈ కాంబినేషన్ ఎలాంటి కథతో సెట్స్ పైకి వెళ్తున్నారు అనేది ఆసక్తిని రేకెత్తిస్తోంది. Pan India star Allu Arjun కోసం అట్లీ భారీ యాక్షన్ స్టోరీని ఎంపిక చేసుకున్నాడని తెలుస్తోంది. మాఫియా నేపథ్యంలో భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఇది రూపొందనుంది. ఇందులో allu arjun మాఫియా డాన్ గా నటిస్తారని టాక్. మోస్ట్ పవర్ఫుల్ స్క్రిప్ట్ ను అట్లీ రెడీ చేస్తున్నారు. ఇందులో డాన్ ని ఎదుర్కొనే ధీటైన పోలీస్ అధికారి పాత్ర కూడా ఉంటుందట. ముఖ్యంగా ఎంపిక చేసుకున్న మాఫియా కథాంశం మునుపెన్నడూ చూడని విధంగా ఉంటుందని కూడా భరోసా ఇస్తున్నారు. అయితే అట్లీ మాఫియా కథను ఎంచుకోవటం చాలా రిస్క్ తో కూడుకున్న పని. కేజీఎఫ్ ఫ్రాంచైజీలా షారుఖ్ ఖాన్ డాన్ తరహాలో ఉంటుందని అంతా ఊహిస్తున్నారు. అయితే వెండి తెరపై డాన్ పాత్రలు కొత్తేమీ కాదు. అట్లీ ఇప్పటి వరకు ఎవరూ చూడని డాన్ ని పెద్ద తెరపై చూపించాల్సి ఉంటుంది. అట్లీతో సినిమా పూర్తయ్యాక త్రివిక్రమ్తో మూవీలో బన్నీ నటిస్తాడు. ఆ తర్వాత పుష్ప 3 చిత్రీకరణ ప్రారంభమవుతుందని మైత్రి రవిశంకర్ చెప్పుకొచ్చారు.